హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి. నేషనల్ హైవే కానుకొని వస్తుందండి commercial property. N H sixty seven అండి నేషనల్ హైవే నెంబరు. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కోవూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా రెండు ఎకరాలండి. టోటల్గా రెండు ఎకరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. రెండు ఎకరాలండి. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి. కమర్షియల్ ప్రాపర్టీ ఎనీ పర్పస్ అండి. College, schools, P G, super market, ventures, star hotel, so any purpose అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుతున్నాము. నియరెస్ట్ అండి, నెల్లూరు సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎనిమిది కిలోమీటర్లు కేవలము. కోవూరు మండలానికి ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. ఈ పొలానికి కేవలం రెండు ఎకరాలండి. మంచి కమర్షియల్ ప్రాపర్టీ, ఎనీ పర్పస్ అండి. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను.